బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని పలువురు పేర్కొన్నారు. శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని హుడా కాలనీలో తీగల శివకుమార్ ముదిరాజ్, బోలేనాథ్ శేఖర్ గౌడ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పోతురాజు ఆటపాటలతో తొట్టలను ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు Burra Gnaneshwar Mudiraj, Karthik Reddy, PSC KS Rao, CI Balaraju, రాజకీయ ప్రముఖులు హాజరై అమ్మవారికి పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలను అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
శ్యామ్ శ్యామ్.
ఇప్పుడు కిషన్ కూడా ఇండ్లు పోయిన ఉండే సార్, నాది ఊరే పోయిన ఉండే. ఇక్కడ అలర్ట్ అయింది. అలర్ట్ అయినప్పుడు ఈ 2007లో ఇక్కడ గుళ్ళు కట్టుకొని.
ఖాళీగా నాకు వేసే చాలు చాలు ఇక్కడ రండి.
ఫోటో దిగు సార్.
ఇక్కడ అవి కూడా ఒకటి అన్న వస్తా, అమ్మ పోయిరానా? Thank you sir, thank you, thank you.
హుడా కాలనీ బోనం సెకండ్ బోనం చాలా ఘనంగా నడుస్తుంటుంది. బోనం ఈ బోనాలైనా సరే ఈ ఎల్లమ్మ మైసమ్మ పోషమ్మ తల్లి గుడి నిర్ణయించింది మా తీగల శివ ముత్రాజ్ గారు, మా బాబాయ్. ఆయన ఎంతో మందికి స్ఫూర్తి. ఇప్పుడు ఇటైనా వర్షం పడుతున్న బయట నిలబడి ప్రతిక్షణం ప్రజల కోసం ఆలోచించి క్షేమంగా ఇంటికి వెళ్ళి, అదేవిధంగా అందరూ ప్రతి ఒక్కరు పండుగని ఎంజాయ్ చేసి మంచిగా మైసమ్మ తల్లి ఆశీస్సులు వాళ్ళ ఇంటి మీద ఉండాలని హుడా కాలనీ తరఫు నుంచి జనరల్ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, మా కాలనీ ప్రెసిడెంట్ తరఫు నుంచి, మళ్ళీ హుడా కాలనీ సభ్యుల పెద్దల చిన్నల తరఫు నుంచి అందరూ ఆశీస్సులు ప్రతి ఒక్కరు ఇంటి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇది మా హుడా కాలనీ. హుడా కాలనీలో ముస్లిం, హిందూ, క్రిస్టియన్స్ అని భేదం లేకుండా ప్రతి ఒక్కరు బోనాల పండుగ అందరం కలిసి జరుపుకుంటాము. కావున ఈ పండుగ వచ్చినప్పుడల్లా అందరికీ చాలా సంతోషం ఉంటుంది. మరియు ఇంకోటి ఏంటంటే రంజాన్ పండుగ అప్పుడు కూడా మన హిందూ సోదరులు అందరూ మా ఇంటికి వస్తారు. కావున మేము కూడా ప్రతి పండుగకి బోనాలైనా సరే, సంక్రాంతి అయినా సరే, దసరా అయినా సరే అందరం కలిసి మెలిసి జరుపుకుంటాం. కాబట్టి మాకు చాలా సంతోషం ఉంటుంది.
హుడా కాలనీ ప్రజలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఎంతో అట్లనే పెద్దలకు చిన్నలకు హుడా కాలనీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఏవిఎన్ ఛానల్ వారు ఎంతో హుడా కాలనీకి చాలా ఘనంగా వచ్చి ఈరోజు బోనాల పండుగని ఎంతో ఘనంగా నిర్వహించి దీనిని ముందుకు తీసుకెళ్తుంది ఏవిఎన్ ఛానల్ వారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ఏవిఎన్ ఛానల్ వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా హుడా కాలనీ అందరి ప్రజల తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లనే ఈ యొక్క హుడా కాలనీ బోనాలు చాలా ఘనంగా జరగాలని ఈరోజు.
రెసిడెన్షియల్ కాలనీ కూడా బోనాల పండుగ సందర్భంగా ఊరేగింపు చాలా గ్రాండ్గా వెళ్తున్నది. ఈ అందరు కాబట్టి ఈ హుడా కాలనీ ఎప్పుడు ఇలాగే చల్లగా ఆ అమ్మవారు దీవించాలి. హుడా కాలనీ ప్రజలందరూ చల్లగా ఉండాలి, అంతా మంచిగా జరగాలి. మన విఐపీలు కూడా చాలామంది వచ్చి ఈసారి అందరూ వచ్చి మంచిగా మన అమ్మవారి దర్శనం చేసుకొని సంతోషంగా పోయిర్రు. వాళ్ళు కూడా ఈ బోనాల ఊరేగింపు కూడా ఎంతో సంతోషంగా ముందుకు సాగుతున్నందుకు ఈ ముగ్గురి అమ్మవార్లకు ధన్యవాదాలు తెలుపుతున్నా. హుడా కాలనీ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఇలా మన బోనాల పండుగ అంటే మనకు మన హిందూ ఫ్రెండ్స్ ఇన్వైట్ చేస్తారు, వినిపిస్తుందా? బోనాల పండుగ అంటే మన హిందూ ఫ్రెండ్స్ జనరల్ ఇన్వైట్ చేస్తారు. బట్ ఇక్కడికి మాత్రం నా ముస్లిం ఫ్రెండ్, నా క్రిస్టియన్ ఫ్రెండ్ వేరే వాళ్ళు ఇన్వైట్ చేస్తే వచ్చిన. ఇక్కడ జరుగుతున్న ఈ హడావిడి అంతా చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇన్వైట్ చేసిన thanks and నాకు బాగా నచ్చింది యాక్చువల్గా.
హుడా కాలనీ ఇవాళ పోషమ్మ బోనాలు, అదే మైసమ్మ బోనాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మా హుడా కాలనీ ప్రజలకు అమ్మవారు చల్లగా చూడాలని, ఆ పిల్లలను పెద్దలను అందరినీ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో చూడాలని మా పోషమ్మ తల్లి కానీ, మైసమ్మ తల్లి కానీ, ఎల్లవ్వ తల్లి కానీ వారిని అందరినీ కూడా కోరుకుంటూ మా హుడా కాలనీ ఎల్లవేళలా చల్లగా చూస్తుందని కోరుకుంటూ నేను చెప్పుకుంటున్నా.
అమ్మా మొత్తం ఆగిపోతుంది, దానికోసం చెప్పు మొత్తం.
మీరు అనుకున్నట్టు మాత్రం ఆనందంగా నేను డెవలప్ చేస్తానే కట్టకుండా కట్ట మైసమ్మను ముడుగులల్లా
చేయమ్మా, వచ్చే సంవత్సరం వరకు అయిపోతే నీకు అన్ని ఇల్లు అన్ని అవుతాయి.
చేస్తాను మాట ఇస్తున్నా బిడ్డ. నారాయణమూర్తి నా యొక్క ఎల్లమ్మ 10,000 చూడ నా సెల్ల పోషమ్మ 10,000 చూడ శివుని బిడ్డలము చూడే ఇది సింగారమైన ముచ్చట పర్వతమ్మ బిడ్డను నేను పరమ జ్యోతిని చూడ కట్ట మీద నేనే కన్న పిల్లనైనా ఇదే మైసమ్మ దీవెన బిడ్డ మల్ల మన చూడు తన కోట నాదు తండ్రి మైసమ్మ ఇవే కోటి దీవెనలు బిడ్డ అమ్మవారి దీవెన చూడే అది నారాయణమూర్తి.